సో నమస్తే మామ, ఇప్పుడే డ్యూటీ అయిపోగొట్టుకుని రూమ్కి అయితే వచ్చిన. వచ్చి తిందాం, ఆకలి అవుతుంది, మంచి స్నానం చేసి తిందామని చూస్తే ఈ కూర చూడండి, నాకు అసలు ఇది నచ్చనే నచ్చదు, తినబుద్ధి కావట్లేదు. ఏం చేయాలి చెప్పు. అందుకే అర్రా నా కోసం ఎగ్ రైస్ అయితే చేస్తుండు, చేసుకొని ప్రశాంతంగా. ఎందుకు తమ్ముడు నువ్వు కష్టపడతావు, నేను ఎగ్ రైస్ చేస్తా, గుడ్లు తేపన్నాడు, గుడ్లు తెచ్చి పెట్టినా. ఇప్పుడైతే అన్ని పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, టమాటా కట్ చేస్తుండు, చేసుకొని తిందాం. చూద్దాం ఈరోజు అరైనా టేస్ట్ ఎట్లుంటుంది ఎగ్ రైస్. నేనే చేసి పెడతాను ఇప్పుడు, చూద్దాం ఎట్లుంటుంది. నీ ఫ్యాన్స్ మామూలు లేరు అన్న, నీకు తెలీదు యూట్యూబ్లో. ఆయన పెడుతుంటే నన్ను పెట్టక నీకు దండం పెడతా, మా ఊళ్ళో అందరు నన్ను అడుగుతారు అంటాడు. ఎందుకు సిగ్గుపడతావు? నేను కూడా నీలాగా ఒకప్పుడు సిగ్గుపడ్డానే, ఇప్పుడు పెడతాడు అని వదిలేయలే. మనం లంగ పని ఏం చేస్తలేము, మంచి పని చేసేది. మనకు నచ్చింది మనం చేస్తున్నాం. చాలా రోజులైంది మా కొంప చూపించక, ఒకసారి మా కొంప లుక్ ఇర్రు మీరే చూడండి. అలా చేసి నా బెడ్డు, నా బ్యాగు అవన్నీ ఆడ పడేసిన, ఆ ఛార్జింగ్ సాకెట్ బోర్డు మనం పెట్టుకునేది. ఇంకా ఇది వచ్చేసి చూడండి ఎలా ఉందో రూమ్. ఇది వచ్చి మిషన్ ట్రైల్ పడుకుంటాడు. ఇంకా టోటల్ ఇది మా గది ఇట్లా పడుకో. ప్రస్తుతానికి బాగుంటుంది, కానీ వానాకాలం వచ్చిందంటే ఇంకా పులుసే మొత్తం, నీళ్ళు మొత్తం పైనుంచి వచ్చేస్తా ఉంటాయి. ఇంకా అరేనా మాత్రం నేనైతే మాట ఇచ్చిన, నాకు యూట్యూబ్ మీద ఫస్ట్ పేమెంట్ వస్తే సగం పేమెంట్ ఇస్తా అని మాట ఇచ్చిన, కన్ఫర్మ్ ఇస్తే ఏమన్నా?
ఫుల్ పేమెంట్ అన్నావు కదరా.
నా న్యాయం కాదు, నాది ఒక సగం కష్టం ఉంది, నీకు ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి సగం ఇస్తా. ఇప్పుడు నాకు ఫస్ట్ పేమెంట్ మళ్ళీ తర్వాత అది కాదు, అది కూడా మీరు తలుచుకుంటే అవుతుంది మామ. మా వాళ్ళైతే లేదు, మేము వీడియోలు చేసి పెడుతున్నాం ఏదో, అది మీరు నచ్చితే చూస్తుర్రు లేకపోతే లేదు, మీరు అనుకుంటేనే మాకు పేమెంట్ వస్తుంది యూట్యూబ్ నుంచి. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా జర సపోర్ట్ చేయండి అప్ప. ఇప్పుడు ఈ రైస్ మా నేను పొడి పొడి చేస్తున్నాం మామ. ఎందుకు అన్నను ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి చెప్పు, నేను కూడా కాస్త హెల్ప్ చేస్తే బాగుంటుంది. టోపీ తిన్నాడు హెల్ప్ అన్నా, ఇగో ఇది పైన పైన పొడి అవుతుందా? నువ్వు తొందరగాని, నాకైతే ఆకలి ఆకలి మరక అవుతుంది నాకైతే. మామ నిజం చెప్తున్నా మామ, 3 రోజుల నుంచి చెప్పుకోలేకపోతున్నా బాధ. కంటిన్యూగా బాడీ మొత్తం ఫుల్ పెయిన్స్. బీర్ నేను ఎప్పుడు తాగినా, నువ్వు మరీ తీసేస్తున్నావు. కంటిన్యూ మామ, నీ అమ్మ. ఎప్పుడు దొరుకుతుంది రెస్ట్? 2 రోజులు ప్రశాంతంగా అనుకోలేదు, డ్యూటీ కూడా పోను అసలుకి. అందుకే ఆ సైడ్లో ఈ సైడ్లో బెడ్ కంప్లీట్ అయితే చేయలేదు. రేపు ఒక వాల్ అయితే అయిపోద్ది, ఫినిష్.
అన్నెందుకు?
ఏం కాదు, వేసాను, ఎక్కువ ఉంటుంది, డైలీ తింటాను. ఆరే గుడ్లు కానీ నీకు మూడు నాకు మూడు బరాబర్. చూస్తా అందరు పాపం ఎందుకు కష్టపడుతున్నాం, అంత సీన్ లేదు ఇక్కడ
సీన్ లేదు.
కదా.
అంత సీన్ ఏం లేదంట.
వండుకునే ఓపిక కూడా లేదు, ఏదో బలవంతంగా వండుకోవాల్సి వస్తుంది.
పోలీస్ డ్యూటీ చేసి రూమ్కి వచ్చి స్నానం చేసి తిని వండుకునేకనే మస్తు అవుతుంది మామ. అందులో మళ్ళీ వండుకొని తినాలంటే ఎక్కడ కాదు, ఓపిక రాదు అసలుకి. ఒకరోజు రెండు అంటే ఎట్లా అవుతుంది కానీ కంటిన్యూ అదే అంటే ఎవరికైనా ఓపిక రాదు. నాకు డౌట్నా, అసలు నువ్వు చేసేది ఎగ్ రైసేనా?
కాదు.
అది అన్నీ ఫస్ట్ చేసేసినావు, దాని మీద గుడ్లు పోసినావు, అది ఉడుకుతా ఉంది. నా మీద ఏం ప్రయోగం చేయట్లేదు కదా?
ఏం చేయలేదు.
ఆ?
ఏం చేయలేదు.
ప్రయోగం ఏం చేస్తే చెప్పు, ఎప్పుడే రెడీగా ఉంటా. తిన్న తర్వాత మళ్ళీ అటు ఇటు కానీయకు.
ఆగును.
మంచి పుల్లు పుల్లు. ఇప్పుడు రైస్ అయితే చేస్తున్నా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. 2 మినిట్స్ రెడీ అయినకి కుమ్ముడే. ఒకరోజు నేను మంచి నీకు ఒక ఏదైనా నీకు నచ్చింది చేసి పెడతానా? అంటే నచ్చిందంటే నువ్వు వేరే కోరికలు నాకు అంత సీన్ లేదు, కానీ ఏదో చికెనో ఇట్లాంటి గుడ్లో చేసి పెట్టడానికి ట్రై చేస్తా. ఎందుకంటే ఇప్పుడు నా కోసం ఇంటికి కూడా పోకుండా చేసిస్తున్నావు కాబట్టి.
చూద్దాం.
ఆ?
చూద్దాం.
గట్టి మాటనా?
చూద్దాం.
సరే చూద్దాం. ఆయన చూడు మామ, నాటుకో టెంటర్ పెట్టిండు ఏకంగా. ఇక ఇక్కడ ఎంత నాటుకోడి రేటు?
400 కిలో.
నేను ఏదో పాపం ఏదో ఒకటి చేస్తా అంటే ఏదో రెండు గుడ్లు లేదా అరకే చికెన్ చెప్పొచ్చు. నేను నాటుకోడి కావాలంట ఆయనకు. ఏదన్నా
అరే, నువ్వు ఒక్కడు కాదరా.
ఇంకెవరు?
ఇద్దరం కలిసి తిందాం.
కలర్ రావాలి మంచి, మిక్స్ కలర్ మంచి రావాలి. ఈ ఫ్రైడ్ రైస్ సెంటర్లో తినే బదులు ఇట్లా మనం సొంతం చేసుకుని తింటే చాలా బెటర్.
కలర్ పొడి లేదా?
ఎందుకంటే హెల్తీ ఉంటుంది, ఆయిల్ కల్తీ లేకుంటుంది, ఏం లేకుంటుంది. సో రైస్ అయితే రెడీ అయింది గైస్. తిని టేస్ట్ అయితే చెప్తా ఇప్పుడు ఎలా ఉందో. బాగుంటుంది పర్లేదు. ఇంతకుముందు ఒకసారి తినాలి అన్నతోటి, బాగానే చేస్తాడు అన్న, మంచిగా చేస్తాడు. సో మామ రైస్ అయితే రెడీ అయిపోయింది. అన్నకి మంచిగా ఎర్రగడ్డ దొగుస్తుండు. మన తెలంగాణ భాషలో ఉల్లిపాయ, ఇక్కడ వీళ్ళు ఎర్రగడ్డ పిలుస్తారు ఆంధ్రాలో, అంతేగానా? ఉల్లిపాయ అంటే ఏందన్నా? ఇక మర్చిపోయామమ్మా, ఇక్కడ మన సైడ్ బంగాళ ఆలుగడ్డ అంటారు చూడు తెలంగాణ భాషలో, బంగాళదుంపని వీళ్ళు దాన్ని ఉల్లగడ్డ అంటారు. నాకు ఫస్ట్ సారి విన్నప్పుడు నవ్వు వచ్చింది, ఇదే చెప్తున్నానా, ఘోరంగా నవ్వు వచ్చింది. ఉల్లగడ్డ కూర ఉల్లగడ్డ కూర అంటే అంటే ఉల్లిపాయలు కావాలి, ఆలుగడ్డలు కదా అంటే, లేదు దీన్ని ఉల్లిగడ్డ అంటారు మీ వాళ్ళు. ఈ ట్రైన్లో లేక నాకు నిద్ర రాదు, కథ రాదు. నిమ్మకాయ ఉన్నాయి కదా, టేస్ట్ చెప్తా.
బా, నిజంగా సూపర్ ఉంది నా. మళ్ళీ చెప్తున్నా, వీడియోలో చెప్పాలని చెప్తున్నా కానీ సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. అంటే ఏదో వీడియో కోసం కావాలని చెప్పట్లేదు, నిజంగా రైస్ ఎక్సలెంట్ అయింది. ఇంతకుముందు ఒకసారి తిన్నా, అప్పుడు పెద్ద అనిపించలే కానీ ఇప్పుడు మాత్రం మస్తు ఉంది. Thanks అన్న, నా కోసం కష్టపడి వండేసినందుకు. సో మామ ఇంకా తినేసిన ఎగ్ రైస్ అయితే ఇంకా తినేసి ప్రశాంతం అనుకుంటే పొద్దునేసి మళ్ళీ డ్యూటీకి పోవాలి. ఈ వీడియో మొత్తం ఇంతే. ఇంకా కొంచెం లాస్ట్ వరకు చూస్తే మాత్రం పక్కా ఈ వీడియోకి లైక్ చేయి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మా చూసిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి నాకు కూడా. ఉంటే ఇంకా టాటా, సీ you, by. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బై.